శివశక్తి రేఖ అంటే ఏమిటి మీకు తెలుసా? ఉత్తరాఖండ్లో ఉన్న కేదార్‌నాథ్ ఆలయం నుండి మొదలుపెట్టి తమిళనాడులోని రామేశ్వరం వరకు దాదాపు 2,382 కిలోమీటర్ల పొడవున ఒక అద్భుతమైన సూటిగా ఉండే సరళ రేఖ ఉంది. ఈ రేఖ యొక్క రహస్యం ఏమిటంటే, ఈ పొడవైన మార్గంలో 7 అత్యంత ప్రధానమైన శివాలయాలు సరిగ్గా ఒకే రేఖలో ఉన్నాయి. ఇవన్నీ సుమారు 79 డిగ్రీల రేఖాంశలో ఉన్నాయంటే ఇది నిజంగా యాదృచ్ఛికం కాదని పండితులు చెబుతున్నారు. ఈ 7 దేవాలయాలు కేవలం ఆలయాలు కావు, ఇవి శివుని చైతన్యాన్ని ఉత్తరం నుండి దక్షిణం వైపు కలుపుతున్న అదృశ్య దారాలు. ఈ రేఖలో 2 పవిత్రమైన జ్యోతిర్లింగాలు కేదార్‌నాథ్, రామేశ్వరం ఉన్నాయి. ఇవి కాకుండా పంచభూతాలను, 5 మూలకాలను వర్ణించే 5 ప్రధాన శివాలయాలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఆకాశం తిల్లై నటరాజ ఆలయం చిదంబరం, వాయువు శ్రీకాళహస్తి ఆలయం ఆంధ్రప్రదేశ్, అగ్ని అరుణాచలేశ్వర ఆలయం తిరువనమలై, జలం జంబుకేశ్వర ఆలయం తిరుచిరపల్లి, భూమి ఏకాంబేశ్వరనాథ ఆలయం కాంచీపురం. సృష్టిలోని పంచతత్వాలను ఒకే సరళ రేఖలో బంధించిన శివశక్తి రేఖ భారతదేశంలో ఆధ్యాత్మిక శక్తికి, భౌగోళిక స్థానానికి మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఈ 7 మహాదేవాలయాలు ఒకే సరళ రేఖలో ఉండటం వెనుక ఏదో శక్తివంతమైన రహస్యం దాగి ఉంది.